అందరికీ నమస్కారం. రైతులకి సేవ చేయాలనే ఉద్దేశంతో 2015లో నేను బీఎస్సీ అగ్రికల్చర్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న తర్వాత వ్యవసాయ క్షేత్రాల్లో రైతులతో పాటు తిరుగుతూ, అదేవిధంగా నా యొక్క అనుభవం కోసం ఒక ప్రైవేట్ ఫామ్లో ఫామ్ మేనేజర్గా వర్క్ చేస్తూ, దాని తర్వాత ప్రైవేట్ కాలేజీలో ఒక లెక్చరర్గా, అదేవిధంగా ఒక కంపెనీలో కూడా పనిచేస్తూ, అసలు ఏ విధంగా రైతులతోటి ఈ యొక్క కంపెనీలు కానీ, విద్యా వ్యవస్థ కానీ, అదేవిధంగా రైతుల క్షేత్రాల్లో సమస్యలు ఏ విధంగా ఉన్నాయి అనే వివిధ అంశాల మీద నా స్వీయ అనుభవం కోసం నేను ఒక 3 సంవత్సరాలు పూర్తి స్థాయి క్షేత్రస్థాయిలో ఉండి పనిచేయడం జరిగింది. దాని తర్వాత నా యొక్క అనుభవాలను అన్నీ తీసుకొని ఏదైనా ఒక మంచి స్టార్టప్ పెట్టాలి, రైతులకి అదొక మంచి ప్లాట్ఫామ్ కావాలనే ఉద్దేశంతో 2019 సంవత్సరంలో ఈ యొక్క sparks SP agro architect consultancy services అని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత మీకు అందరికీ తెలిసిందే, ఈ యొక్క కరోనా రావడం 2020 సంవత్సరంలో, దాని తర్వాత కొన్ని నష్టాలు అందరం చూడడం జరిగింది. మేము అప్పుడే మొదలైనాం కాబట్టి మేము అనుకున్న దానికంటే కూడా తక్కువ నష్టంతో బయటపడడం జరిగింది. మళ్ళీ ఈ యొక్క సేవ చేయాలి, సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఉన్న నేను 2021లో ఈ యొక్క మార్చాలి కొంతవరకు అన్న ఉద్దేశంతో ఏం చేసినామంటే స్పార్క్స్ని స్పాయిస్గా, అంటే ఎస్పీ ఆగ్రో ఆర్కిటెక్ట్ కన్సల్టెన్సీ సర్వీసెస్ని ఎస్పీ ఆగ్రో ఆర్కిటెక్ట్ ఇన్నోవేటివ్ సొల్యూషన్స్గా పేరు మార్చి 2021 నుంచి మేము వ్యవసాయ క్షేత్రాలను అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా రైతులకు కావాల్సిన సలహాలు సూచనలు అందిస్తూ, అదేవిధంగా విద్యార్థులకి రైతులకి క్షేత్రస్థాయిలో మేము అభివృద్ధి చేసినటువంటి నమూనాలపైన శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తూ, శిక్షణా తరగతులు నిర్వహిస్తూ మా వంతు సహకారం చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు వరకు దాదాపుగా 2021 నుంచి మొదలుకొని ఈ రోజు వరకు ఈ 5 సంవత్సరాల కాలంలో మేము దాదాపుగా ఒక 25 నమూనా వ్యవసాయ క్షేత్రాలను అభివృద్ధి చేయడం జరిగింది. దీనితో పాటుగా 50కి పైగా వ్యవసాయ క్షేత్రాలని సందర్శించి రైతులకు కావాల్సినటువంటి సలహాలు సూచనల్ని వారి క్షేత్రస్థాయిలో వారు తయారు చేసుకున్నటువంటి కషాయాలు రసాయనాల మీద మేము అవగాహన సదస్సులు నిర్వహించడంతో పాటు శిక్షణలు ఇవ్వడం జరిగింది. మున్ముందు ఈ యొక్క కార్యక్రమాలని ఎక్స్టెండ్ చేయాలనే ఉద్దేశంతో మామూలుగా చేసే వ్యవసాయం కన్నా కూడా ఇది కొంత భిన్నంగా ఉంటుంది, కొంత అబ్జర్వేషన్స్ కూడా ఎక్కువ అవసరం ఉంటాయి. కాబట్టి మేము అనుకుంది ఏమంటే ఖచ్చితంగా దీంట్లో ఒక టీం అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది. కాబట్టి మున్ముందు ఏమంటే ఈ యొక్క శిక్షణా కార్యక్రమాలని కొంతమేర ఎవరైతే ఆసక్తి ఉన్న విద్యార్థులు ఉంటారో వాళ్ళకి నేర్పిస్తూ ఇందులోనే ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశం కూడా మాకు ఉంది.
కాబట్టి మున్ముందు ఈ యొక్క స్పాయిస్ ఈ గత 5 నుంచి 6 సంవత్సరాలు, అంటే 2019 స్పార్క్స్ నుంచి మొదలయ్యి 2021 స్పాయిస్ నుండి నేటి వరకు మా ప్రయాణంలో మేము అభివృద్ధి చేసినటువంటి వ్యవసాయ క్షేత్రాలు, మా దగ్గర శిక్షణ తీసుకున్నటువంటి విద్యార్థులు, అదేవిధంగా రైతుల గురించి, వారి యొక్క అనుభవాల గురించి ఒక్కొక్కటిగా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అంటే మేము మొదలుపెట్టి 6 సంవత్సరాలు అవుతుంది, ఈ రోజు వరకు ఏం మాట్లాడలేదు అని అంటే, సహజంగానే సేంద్రియ వ్యవసాయం అంటే, ప్రకృతి వ్యవసాయం అంటే ఎన్నో అపోహలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. సో అవన్నిటిని పటాపంచలు చేస్తూ మేము సాధించిన విజయాల్ని మాత్రం మేము ముందు ఉంచుతూ దాంట్లో కూడా కొన్ని రకాల సమస్యలను ఎదుర్కొన్నాము. ఎదుర్కొన్న సమస్యల్ని ఏ విధంగా మనం పరిష్కరించుకొని ముందుకు కొనసాగుతున్నాం అనే దాని పట్ల మీకు ముందు ముందు వచ్చే ఎపిసోడ్లలో మేము వివరంగా చెప్తాము. సో అనుభవాన్ని మాత్రమే మేము ముందుకు తీసుకొస్తూ ఉన్నాము కాబట్టి మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాకు విలువైన సహాయ సహకారాలు అందించడంతో పాటు మీ యొక్క సూచనలు ఇస్తారని ఆశిస్తూ, మేము ఇచ్చే సమాచారం పూర్తిగా మా యొక్క అనుభవాన్ని నుంచే ఇస్తున్నాము కాబట్టి మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. దయచేసి ఈ యొక్క మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారం.